అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం సింహరాశి వారికి 7 జన్మల శత్రువు ఎవరనేది దొరికిపోయారో ఎవరో తెలిస్తే మీ మతి పోతుంది. అయితే 2025లో మీకు జరిగేది కూడా ఇదే. వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ముందైతే తెలుసుకోండి. ముందైతే మీ శత్రువు ఎవరు, ఎవరి మూలన మీకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఏ కారణంలో ఎటువంటి సంబంధం లేకుండా మీ పనులన్నీ జరిగాయా, లేకపోతే మీ పనులు ఎలా చెడిపోయాయి, ఇంకా మీకు ఎందుకు నష్టం జరుగుతుంది, ఇలా ప్రతిదీ కూడా చాలా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. సింహరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతిగా కష్టపడే తత్వం కలిగి ఉన్న వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడేవారు అస్సలు కాదు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అలాగే ఎంతో ప్లానింగ్తో పాటు వాళ్ళ పనులనేవి చేస్తూ ఉంటారు. అయినా కూడా చాలా చాలా సమయంలో ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వీరికి కాస్త మంచితనం ఎక్కువ. ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి మాకు ఈ కష్టం ఉంది, మాకు ఆర్థికంగా సహాయం కావాలంటే వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఆర్థికంగా సహాయం చేస్తారు. వీళ్ళు తొందరగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దాని మూలాన చాలాసార్లు వీరు చేసిన పనులు, వీరు చేసిన సహాయం వల్లే అంటే వారి నుంచి ఇచ్చిన వారికి డబ్బు తిరిగి రాక ఎన్నోసార్లు మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారు ఎటువంటి పనులు చేయకుండా ఉండాలి. ఏ పేరుతో స్టార్ట్ అవుతున్న మనుషులు అంటే మీకు మిత్రులు ఎవరున్నారో, ఏ అక్షరం కలిగిన వాళ్ళు, ఏ శత్రువు అనేది మీరు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో నమ్మకంతో ఈ వీడియోని చూస్తూ మీకు కావాల్సిన పూర్తి అవగాహన తెలుసుకొని మీ పనులు మంచిగా చక్కదిద్దుకోండి. సింహరాశి వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసిన పనిని ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్కనోడు బాగుండాలన్న ఆలోచన కలిగి ఉంటే వీళ్ళు ఎప్పుడు కూడా మంచిగా పని అనేది చేస్తూ ఉంటారు.
ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయరు. వీరు చేసే పనుల్లో కూడా వీళ్ళదే పై చెయ్యి ఉండాలని దానికి తగ్గట్టుగా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఎందుకంటారా? ఎందుకంటే వీరికున్న అతి మంచితనమే వీరిని అందరూ వాడుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి ముందే అర్థమైపోతుంది వీళ్ళు చాలా మంచి వాళ్ళు, ఏదడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకి ఎవరో చెబుతున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే సింహరాశి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుణ్ణి బాగా నమ్ముతుంటారు. తల్లిదండ్రుల్ని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే సీదా సాదాగా వీళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలగకుండా వారు మన పని మనం చేసుకుంటూ వెళదాము అని అనుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ మంచితనం మూలాన చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి వచ్చి కాస్త బాధతో కాస్త దీనంగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. ఎక్కువగా వేరే వారికి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. దానితో అవతల వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మరింతగా ఎక్కువ శాతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా ఈ సింహరాశి వారికి తెలుస్తూనే ఉంటుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళంతా మంచి మనసు కలిగి ఉన్నవారిలాగా నమ్మి మీరు చేసే ప్రతి ఒక్క పని గురించి కానీ, లేకపోతే నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను, నెక్స్ట్ నా ఆలోచన ఇది, ఈ బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నాను, ఇలా పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నానని మీరు చెయ్యాలనుకుంటున్న ప్రతి ఒక్క పని కూడా చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. దానితో వాళ్ళు ఉంటారు కదా, ఆ ఐడియా ఒకరికి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది ఇంకొకరికి అన్నట్టుగా మీరు మొత్తం ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. మీరు మంచిగా అంటే అందరితో కూడా కాకుండా యూనిక్గా ఆలోచిస్తూనే మీ ఆలోచనలు ముందే వారితో షేర్ చేసుకోవడం మూలాన అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని ఆ విషయం దగ్గర అంటే మీరు ఏదైనా ఐడియా వాళ్ళకి చెప్పినప్పుడు అరే దీంట్లో ఏం ఉండదురని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక మీరు వాళ్ళ మాటలు నమ్మేస్తారు. ఎందుకంటే మీరెప్పుడూ కూడా వాళ్ళలా ఉండరు కదా. జెన్యున్ రివ్యూ ఏదైతే ఉందో అది ఇస్తారు. సో వాళ్ళు కూడా మీకులాగే ఉన్నారని అనుకుంటారు. బట్ మీ ఐడియాస్తో అవతల వాళ్ళు బ్రతికిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, మీ మనసులో, మీ మైండ్లో జరిగే ప్రతి పనుల్ని ఆచరించండి. ఒక అడుగు ముందుకు వేసి ఎవరితోనూ డిస్కస్ చేయకుండా చేయండి. దానితో మీ సక్సెస్ అంతా ఇంత కాదు, మరింతగా పెరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు చెయ్యాలనుకుంటున్న ప్రతి పనిని కూడా మీ తల్లిదండ్రులతో మాత్రమే దాని గురించి డిస్కస్ చేసుకోండి. తర్వాత ఆ పని ఆచరించండి. ఇక ఎవరు మీ శత్రువు, ఏ పేరు కలిగి ఉన్నవాళ్ళు, వాళ్ళ అక్షరం ఏదైతే ఉందో అది పి.
పీతో స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులున్నాయి, వాళ్ళు రాకముందు మీ జీవితం ఏ విధంగా ఉందో అది కూడా గమనించుకోండి. ఇక వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు ఎంత తొందరగా దగ్గరైపోయారో, మీరు వీళ్ళకి ప్రతి ఒక్క విషయాన్ని మీరు చెయ్యబోయేది ముందే చెప్తున్నారా లేదా ఇది కూడా గమనించుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళలో అంటే వాళ్ళతో ఏది కూడా చెప్పుకోలేకుండా మనం ఉండలేమన్నమాట. వెంటనే ప్రతి ఒక్కటి కూడా అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ముందు వాళ్ళతోనే మనకి చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. మన మనసు, మైండ్ కూడా అటే లాగిస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు, పి అక్షరం కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఎవరెవరున్నారో గమనించండి. వాళ్ళ రాకముందు మీ లైఫ్ ఎలా ఉందో, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం తర్వాత ఆ పని జరుగుతుందా, లేకపోతే జరుగుతూ ఆగిపోయిందా, లేదంటే ఏదైనా సంబంధం లేకుండా ఏది కూడా మీ పనులు ఆగిపోతున్నాయా, దీనికి కారణం ఏంటా అనేది మీరే ఆలోచించుకోండి. ఆ మనిషిని నమ్మడం మానేసి, తనకన్ని విషయాలు చెప్పడం మానేసి మీ పనులు మీరే చేసుకోవడం స్టార్ట్ చేయండి. వాళ్ళని అవాయిడ్ చేయండి. అక్కడితోనే సగం ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది అయిపోతుంది. ఇక దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక శనివారం నాడు మీరు చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేసుకుని అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే 15 లవంగాలు వేసి ఇంటి నిండా ధూపం చూపించండి. మీకు ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది. ఇక ఆంజనేయ స్వామి గుడిలో మీరు వీలైతే నల్ల శనగలు అలాగే ఉప్పు ఏదైతే ఉంటుందో దానితో తయారైన ప్రసాదాన్ని దేవుడికి అర్పించండి. మీరే చూస్తారు కదా, మీకు ఇప్పుడు దాకా ఆటంకాలున్నవి మీకు జరగని పనులన్నీ కూడా జరగడం మొదలవుతాయి. మీ మనసులో, మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగడం మొదలవుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ జీవితంలోని ఇటువంటి వారిని పక్కన అంటే ఏరి పక్కన పడేయండి. అలాగే సింహరాశి వారు మీ సొంతింటి కల తొందరగా నిజం కావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో సొంతిల్లు కల అనేది ఉంటుంది కదా. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడని మన పెద్దలు అన్నారు. సొంతింటి కల నిజం కావాలంటే ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. అప్పుడు తొందరగా సొంతింటి కల నిజమవుతుంది. అయితే అసలు మనకి సొంతింటి యోగం ఉందా లేదని చాలామంది కూడా అనుమానం ఉంటుంది. ఎవరికైనా జాతకంలో లగ్నం నుంచి నాలుగో ఇంటికి అంటే నాలుగో ఇంటి స్థలం అంటారు. అంటే అక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు సొంత ఇల్లు కట్టుకోవడం చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా సరే వ్యక్తిగతంగా జాతక చక్రం ఉంటుంది కదా, ఆ జాతక చక్రంలో లగ్నం ఉంటుంది. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 4 బాక్స్ ఫర్ the హౌస్ని ఇంటికి స్థలం అంటారనమాట.
ఆ ఇంటి స్థానంలో పాపగ్రహాలు ఉంటే సొంత ఇంటి కల ఆలస్యమవుతూ ఉంటుంది. అలాంటప్పుడు తొందరగా ఇల్లు కట్టుకోవాలంటే శివుడికి వీలైనప్పుడల్లా సరే జాజి పూలతో పూజిస్తూ ఉండాలి. దేవుణ్ణి జాజి పూలతో పూజిస్తూ ఉంటే సొంతింటి కల తొందరగా నిజమవుతుంది. అలాగే సొంతింటి కల నిజం కావాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగించాలి. దాని పేరే యక్షిణీ దీపం. యక్షిణీ దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో దీపం వెలిగించారనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది. సొంత ఇల్లు కూడా కట్టుకుంటారు, లేకపోయినా సరే కొనుక్కుంటారనమాట. ఈ దీపం ఎలా పెట్టాలంటే ప్రతి మంగళవారం కూడా మీ గృహంలో దక్షిణ దిక్కు ఎక్కడుందో చూసుకోండి. అంటే సౌత్ దక్షిణ దిక్కులో మీరు ఒక పీట పెట్టండి. పీటకి పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. పీట మీద బియ్యం పిండితో ట్రయాంగిల్ ముగ్గు వేసి త్రిభుజం ఉన్న ముగ్గు మాత్రమే వేయాలన్నమాట. ఆ తర్వాత కాస్త కుంకుమ తీసుకొని ఆ కుంకుమ పువ్వులో కలిపి ఆ కుంకుమతో ట్రయాంగిల్ మధ్యలో ఓం అనే అక్షరం రాయండి. శక్తివంతమైన అక్షరం ఓం అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి నూనె పోసి 9 ఒత్తులతో దీపం పెట్టాలి. 9 ఒత్తులు కలిపైనా సరే పెట్టవచ్చు, 9 ఒత్తులు విడివిడిగైనా సరే పెట్టవచ్చు. ఆ దీపం గంట సేపు వెలగాలి. మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ఈ ప్రత్యేకమైన దీపం ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగించండి. దీనినే యక్షిణి దీపం అని పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపం. 9 మంగళవారాలు యక్షిణి దీపాన్ని వెలిగిస్తే 9 మంగళవారాలు పూర్తి కాగానే తొందరలోనే ఖచ్చితంగా సొంతిల్లు కొనుక్కుంటారు, లేకపోతే సొంతిల్లు కట్టుకుంటారు. ఇలా మీరు చేసినట్లయితే మీకున్న దోషాలన్నీ కూడా పోతాయి. తొందరలోనే సొంతింటి కల తప్పకుండా నిజమవుతుంది. తెలుసుకున్నారు కదండి సింహరాశి వారి గురించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.